RAYADURGAM పట్టణం మొలకల్మూరు రోడ్డు సీతప్ప మిల్లు ఎదురుగా ఉన్న వీధిలో రెండిళ్లలో చోరీ జరిగింది. ఇంటి ఓనర్ రామాంజనమ్మ కుటుంబ సభ్యులతో కలిసి గడేకల్లుకు వివాహ వేడుకకు వెళ్ళింది. ఇంటి పై పోర్షన్లో ఉంటున్న గంగమ్మ ఇదే ఊర్లో ఉన్న పుట్టింటికి వెళ్ళింది. ఇదే అదనుగా భావించిన గుర్తు తెలియని దుండగులు అర్ధరాత్రి ఇంటి తాళాలు పగలగొట్టి బీరువాలోని బంగారు నగలు, నగదు, దుస్తులు దోచుకెళ్లారు. శుక్రవారం మధ్యాహ్నం ఇంటికి వెళ్లిన గంగమ్మకు చోరీ జరిగిన విషయం గుర్తు తెలిసింది. పోలీసులకు సమాచారం అందించారు. ఆమె ఇంట్లో ముప్పై ఏడు వేల రూపాయల నగదు, అలాగే పదహైదు గ్రాముల బంగారు కమ్మలు, పట్టుచీరలు చోరీకి గురయ్యాయని తెలిపారు. రామాంజనమ్మకు ఫోన్ చేసి సమాచారం అందించడంతో హుటాహుటిన తిరుగు ప్రయాణమయ్యారు. ఆమె వస్తే వారింట్లో ఏమేమి వస్తువులు పోయాయో తెలుస్తుంది.
పెండ్లికి పోయినారు.
ఇదేం పీకలేదే, పగలట్లేదా?
వీడేమో పీకలేదు.
బీరు ముట్టలేదు. ఇది చూడ, చూడు, చూసుకో. ఎగ్లాన్నారు చూడు దీన్ని కూడా.
అది తీసినారు, అవి బీగలే కదా.
లైట్ అయ్యమ్మా, లైట్ అయ్యమ్మా.
ఒకటేనా పర్లేదు.
ఓ ఏమ్మా,
తీసినారని చూడు.
తీ బీరు తీ బయటికి.
ఇగ్లే తీసినారగా, అవి రెండు అయిపోయినాయి.
ఎగ్గినారు, సౌండ్ వస్తుందని చదువు.
ఇది మొన్న మేమే అదే స్క్రూ డ్రైవర్ కానీ
లోపల స్కూల్ ఎవరు రెడీ ఉంది.
చూడన్న బాగా.
ఊరుకోండమ్మా, స్కూల్ ఎవరు ముట్టదు, వాళ్ళు చూసుకుంటారు సార్ వాళ్ళు వచ్చి.
ఏం పేరు అన్న నీది?
నా పేరు వెంకటేష్ మా,
వెంకటేశ్వరం కదా.
మాట్లాడుతాను ఉన్నాం సీతను. ఈ ఐటెం ఏం ముట్టదండమ్మా, సార్ వాళ్ళు వస్తారు.
బట్టలు నాకు బీగి పెట్టినాడు, ఏడ బట్టలు సాలుకొచ్చింది
పాన్సార్ నోట్లో ఉండవి, దీనిలో రేటు కొమ్ములో ఉండవి, వాళ్ళకి వచ్చిన తెలుస్తుంది. దానిలో ఐటెంలు ఉండ దానిలో మోసుకుపోయినారు. బీరువా అదే కదా.
బీరు వాకిలి చూడు ఎంత బాగా తీసి పక్కకు పెట్టినారు.
ఒక్క నిమిషం సైడ్ అమ్మా.
ఇవేంటో దుడ్లు
ఎన్ని ఉండాలి కాదు, ఎన్ని ఉండాలి వీడియో పెడతారు అనేది వాళ్ళకి అంతే కదా.
పత్రాలే
ఏమా
మూల మూలింట్లోనే దొంగతనం అయింది రాయ్యా అని అంటున్నా.
అది కోసి
ఆడ మరి నేను లోపల
పదమ్మా, నీకు చూపించు పదమ్మా.
కాదు, బీరువా వాకిలి కానీ
వాకలైంది
పద పైన పద, జల్ది పద.
కాదనుకో, యాన పట్టుకొచ్చిందా?
రానమ్మా మీరు కూడా
కానీ లేదండి.
బట్టలని బీకి పారేసి
పైకి రావాలి, ఆడ కూడా అన్ని పీకేస్తారు, నా కూడా పీకేస్తారు. రాని మరి పైకి పైకి రాని మెల్లంగా అట్లే నిదానంగా ఎక్కరా. మరి ఏం చేస్తావు? అన్ని దానిలో పోయినాక మరి ఏం చేస్తే వస్తుంది?
రామ్మా. అక్క రామా, ముందు రామా.
నేనే రావాలా?
రావాలా?
మళ్ళీ ఏం లేదు,
మీరు ఉండలేదా ఈడ?
ఉండలేదు.
ఈడ ఉండేది మీరు ఏమి కానీ మీరు ఓపెన్ చేసినారు.
ఇంకేం పోయిందమ్మా, అది చూసుకో వత్తూరి.
అవేం లేదు,
సార్ వచ్చేదాకా కంప్లీట్ చేయండి. అవతల వాకలు తీస్తారమ్మా. మీ వాళ్ళు ఎవరు ఉన్నారు పిల్లమ్మా?
ఇంకా వాళ్ళు వస్తారండి.
పిల్లవాడిని పిల్లమ్మా. తీమ్మ వాకలు తీమ్మా.
ఈ పక్కలోనా?
స్వామి దేవ.
ఇది కానీ బీరువాను.
చూడమ్మా, ఈ బీరువా వాకలు తీసారు చూడమ్మా.
ఇది అప్పిట్లు రాధమ్మ
ఆ పక్క ఉంది రా.
బీరువా కాదు, ఏంది ఇది స్టేజ్?
నీదే.
నాకు కూడా ఓపెన్ మరి నాకు
దీంట్లోనేమి బీరువాకి
ఇప్పుడు మొత్తము
నాది కమ్ములు చైన్ అన్నీ ఉండమని దీంట్లో
బుడికినారు, చిక్కలేదు ఏమి.
దీంట్లోనే మేడదిలేంలే కానీ.
రాత్రి పొరపాటున అడుగుకొని పోయింది.
మన పేపర్ ఇచ్చినవన్నీ వీళ్ళు అదే
నాది అన్ని ఆధార్ కార్డ్.
ఆ ఫుల్ చల్లగా పెడతారు.
రాత్రి ఒకటే లేదు, ఒకటే కదా.
రోజు ఉంటుంది అమ్మ. ఏమో ఆయన శనివారం.
ఒకరున్నా కూడా.
ఏం పేరు అక్క నీ పేరు?
నా పేరు గంగమ్మ.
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 ఏమైందమ్మా?
అదే ఈ ఇంట్లోన రాత్రి అమ్మ కొంచెం బాగాలేదని చెప్పేసి బీపీ ఉందని చెప్పేసి ఒకటే ఉన్నాను సార్ నేను ఒంటరిగాని.
అవునమ్మా.
ఇట్లా రాత్రి పోయింటే ఇల్లంతా ఇది చేసిపోయినారు సార్.
కింద మీ ఓనర్ వాళ్ళు లేరా?
కింద వాళ్ళు పెళ్ళికి పోయినారు సార్, లేరు.
అవునా. ఏమేమి పోయినామని ఐటెంలు?
మా అన్న మన ముప్పై ఏడు వేలు అమౌంట్ ఉండే, ముప్పై ఏడు వేలు అమౌంట్, కమ్ములు, ఉంగరము పోయినాయి, చైనాలు, కాళ్ళ చైనాలు పోయినాయి.
ఎంత? యాడ పెట్టింటివమ్మా అవి?
ఏం బిరలో పెట్టిండు. రెండు మూడు చీరలు ఉండే పెద్ద చీరలు, అవి కూడా పోయినాయి. పెద్ద చీరలు కూడా పోయినాయి.
చీరలు పెద్ద చీరలా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.